అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ 7వ తేదీన సోమవారం రోజున మీరు అవునన్నా కాదన్నా వీరికి జరగబోయేది మాత్రం ఖచ్చితంగా ఇదే. మేషరాశి వారికి ఏం జరుగుతుందో, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక వీరు బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. వీరి ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధను చూపుతూ ఉంటారు. ఆరోగ్యంగా ఉండడానికి ఎక్కువ అయితే ఈ మేషరాశి వారు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. వీరు చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అంటే వీరి మనసులో ఉన్నటువంటి ఒక కోరిక అనేది తీరబోతుంది. ఇక అంతేకాకుండా వీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడం కోసం వీరు ఎంతో కృషి చేస్తూ ఉంటారు, అంటే కష్టపడుతూ ఉంటారు. బంధాలు బంధుత్వాలకి మాత్రం వీరికి చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉంటారు. చాలామంది యొక్క రాశి వారిని దూరం నుండి చూసి అంచనా వేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కువగా కూడా కోపిష్టి వారు అని, లేదా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోపం అధికంగా ఉంటుందని భావిస్తూ ఉంటారు. ఇక నిజానికి అది నిజం కాదండి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోపం కంటే కూడా ఎక్కువగా ప్రేమ అనేది ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి మర్యాద ఎక్కువగా తెలిసైతే ఉంటుంది. ఇక ఈ రాశి వారు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఇక ఎక్కువగా కష్టపడి పనిచేస్తే చేస్తూ ఉంటారు. ఎంత ఎక్కువగా పనిచేస్తే అంత మంచి ప్రతిఫలాన్ని అయితే ఈ మేషరాశి వారు చూస్తారు. ఇక అలానే వీరు ఎండ వాన అనేది ఏది కూడా పట్టించుకోరు. ఇక కష్టపడుతూనే ఉంటారు. కష్టపడుతూ ఉండగా వచ్చిందే వారి సొమ్ము అన్నట్టుగా భావిస్తూ ఉంటారు. ఇలా మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి వ్యక్తులు వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరి యొక్క రహస్యాలను పొరపాటున కూడా ఇతరులతో చెప్పుకోరు అని చెప్పుకోవచ్చు. వీరు రహస్యంగా ఉన్నప్పటికీ వీరి రహస్యాలను ఎంతో ప్రాణ స్నేహితులకు అయినా చెప్పుకోరు. అలాంటి గొప్ప వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ మేషరాశి వారైతే పొరపాటున కూడా తొందరపడరు. తొందరపడి చెక్కులు అయితే అస్సలు పడరని చెప్పుకోవచ్చు. అయితే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దీర్ఘకాలికంగా కూడా అనేక రకాల సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటి నుండి కూడా ధైర్యంగా ఎదుర్కొనేటువంటి సాహసాలను అయితే చేస్తారు తప్ప ఏ రోజు కూడా భయపడైతే వెనకడుగైతే వెయ్యరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి యొక్క ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు యొక్క వ్యక్తిత్వం చాలా గొప్పది. ఇక ఈ సమయంలో మాత్రం మీరు ఏదైతే మనసులో అనుకుంటూ ఉన్నారో అదైతే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఏదైతే అనుకుంటూ ఉన్నారో అది 100% అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఒక పెద్ద కోరిక అనేది తప్పకుండా నెరవేరబోతుంది. ఇక మీరు జీవితంలో కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి అయితే ఎదుగుతారని చెప్పుకోవచ్చు. ఉన్నతమైనటువంటి కోరికలతో ఉంటారు. ఇది సాధించాలి, అది సాధించాలి, ఉన్నతంగా జీవించాలి అని అయితే వీరు భావిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. ఈ యొక్క రాశి వారైతే మంచి మర్యాద అనేది వీరికి బాగా తెలుసు. అలాగే ఈ రాశి వారు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎవరికైనా చిన్న సహాయం ఉన్నా సరే వెనకడుగు వేయకుండా తప్పకుండా వీరైతే తోచిన సహాయం అయితే వీరు చేస్తూ ఉంటారు. అందుకే వీరే ఈ యొక్క మనస్తత్వం అనేది చాలా మంచి మనస్తత్వం అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి వ్యక్తులు మనసులో ఏదైనా గట్టిగా అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. మనసులో వీరు ఏదైతే సరిగ్గా గట్టిగా అనుకుంటే అది 100% కూడా మంచి ఫలితాన్ని అయితే మీరు పొందుకోబోతున్నారు. కనుక ఖచ్చితంగా వీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారని చెప్పుకోవచ్చు. ఉన్నతమైనటువంటి స్థితిలో కూడా వీరు ఉంటారు. ఇక మీకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారే జాగ్రత్తగా వహించండి. ఏదైనా సరే జాగ్రత్తగా వహించండి. జాగ్రత్తగా పనులు పూర్తి చేసుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఏప్రిల్ 7వ తేదీన సోమవారం రోజున వీరి అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో ఇప్పుడు పూర్తిగా మనం తెలుసుకుందాం. ఇక ఈ మేషరాశి వారికి అయితే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు అయితే చేసేవారికి వీరికి వెళ్ళే అవకాశాలు అయితే వస్తాయి. స్నేహితుల సన్నిహితుల ద్వారా మంచి ప్రయోజనాలు అయితే ఈ మేషరాశి వారు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారం చేయాలా అనుకునే ఆలోచిస్తున్న వారికి ఇది మంచి సమయం. ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు పూర్తి చేస్తారు. అలాగే వ్యాపారాన్ని ఇతర ప్రాంతాలకు విస్తరిస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా బాగా మెరుగుపడుతుంది. అలాగే ఉద్యోగస్తుల కొత్త అవకాశాలు కూడా తలుపు తడతాయని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి అయితే దాంపత్య జీవితంలో ఉన్న మనస్పర్ధాలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక నిరుద్యోగాలకి ఉద్యోగం రావడంతో పాటు ఉద్యోగం చేస్తున్న వారికి కొత్త అవకాశాలు అంటే ప్రమోషన్స్ లాంటివి కూడా వస్తాయి. ఇక విద్యార్థికి పోటీ పరీక్షలలో విజయాన్ని అయితే వీరు సాధిస్తారు. ఇక ఈ రాశి వారికి ఆదాయం కూడా పెరుగుతుంది. ప్రేమలో ఉన్న వారి జీవితం చాలా బాగుంటుంది. ఇరువైపులా పెద్దగా అంగీకరిస్తారు. దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మేషరాశి వారికి అయితే పనులలో ఎలాంటి ఆటంకాలు ఎదురైనా సరే అస్సలు భయపడవద్దు. చురుగ్గా పనులైతే పూర్తి చేసుకొని విపరీతమైనటువంటి కాలుష్యం ఉండే అవకాశాలు ఉన్నాయి. కొద్దిగా ఆచితూచి ఖర్చు పెట్టుకోండి. సమస్త పాపాలను అంటే ఈ సమయంలో మీరు తొలగించుకోవచ్చు. ఇక ఇష్ట దైవారాధన మేలు చేస్తుంది. పొరపాటున కూడా గొడవలకి అనవసరంగా దిగవద్దు. గొడవలు తగాదాలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పుకోవచ్చు. గొడవలకి తగాదాలకి దూరంగా ఉండండి. అలాగే మీ యొక్క పర్సనల్ విషయాలను ఎప్పుడు కూడా ఎవరితో కూడా మీరు షేర్ చేసుకోకూడదు. పర్సనల్గా మీ యొక్క విషయాలను ఏవైనా ఉంటే వాటిని ఎవరితో షేర్ చేసుకోవాలో వారితోనే షేర్ చేసుకోండి. ఇక దానిపైన పూర్తి శ్రద్ధనైతే అవగాహన కలిగి ఉండండి. అంటే మీరు ఎవరితో పడితే వారితో అస్సలు మీ విషయాలను అంత గుడ్డిగా కూడా నమ్మకూడదు. కనుక ఈ మేషరాశి వారికి ఏప్రిల్ 7వ తేదీన సోమవారం రోజున వీరి అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు, అలాగే వీరికి జరగబోయే విషయాల గురించి మనం పూర్తిగా ఈ ఛానల్లో స్పష్టంగా తెలుసుకుంటున్నాం. కాబట్టి మేషరాశి వారికి భూమండలంలో ఎక్కడున్నా సరే మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తిగా తెలుసుకోవాలంటే వెంటనే వీడియో చూడండి. మీ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తిగా తెలుసుకోవాలంటే వెంటనే వీడియో అనేది తప్పకుండా చూడాలి. ఇక మేషరాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ మీ యొక్క అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు తెలుసుకోవాలంటేనే. అలాగే బంధువర్గంతో రేపటి రోజున ప్రశాంతమైన వాతావరణాన్ని చూడబోతున్నారు. బంధువర్గంలో ఉన్నట్టు కొంతమందితో కొన్ని ఏకీభవించినటువంటి కొన్ని అంటే ఇరువురు కూడా ఏకీభవించినటువంటి కొన్ని మాటలు వస్తాయి. అలాంటప్పుడు జాగ్రత్త వహించడం మీకు అన్ని విధాలుగా మంచిది. దీనివల్ల మీ జీవితంలో కొన్ని అనుకూలమైనటువంటి మార్పులు కూడా సంభవించబోతున్నాయి. కాబట్టి కుటుంబ వర్గంతో అంటే బంధుమిత్రుల యొక్క కొన్ని సంఘటనలు జరిగినప్పుడు మీకు ఎటువంటి సందర్భంలోనైనా కానీ మీరు ఎవరిని కూడా అంటే దురుద్దేశంగా కానీ వ్యతిరేకమైనటువంటి మాటలతో కానీ బాధించి ఏమాత్రం కూడా మీరు బాధ పెట్టే విధానంగా ప్రవర్తించకండి. అలా ప్రవర్తించడం వల్ల ముందు ముందు రోజులలో కూడా కొన్ని అనుకూలమైన మార్పులు సంభవించి కుటుంబంలో లేనిపోని గొడవలు జరుగుతాయి. అలాగే మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తుంది రేపటి రోజున.
ఇక నిరాశ చెందినటువంటి పనులలో రేపటి రోజున మీరు మంచి అంటే ఒక లాభదాయకమైనటువంటి గొప్ప బహుమతిని అయితే మీ యొక్క సహోద్యోగుల వల్ల కానీ లేదంటే మీ తోటి ఉద్యోగస్తుల వల్ల కానీ అంటే పై అధికారుల ద్వారా మీరు మంచి ప్రశంసల వర్షాన్ని కురిపించబోతున్నటువంటి అవకాశం కల్పిస్తుంది. అలాగే రేపటి రోజున ఉదయం సాయంత్రం ఇంట్లో దీపం పెట్టుకోవడం వల్ల ప్రతికూలతలు మీకు అనుకూలంగా మారిపోతాయి. అలాగే రేపటి రోజున చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏంటంటే ఎంత దూరంగా అంటే గొడవలకి ఎంత దూరంగా ఉంటే మీకు అంత అనుకూలంగా అంత బాగుంటుంది. అలాగే ధనం రేపటి రోజున అంటే ఎప్పటి నుంచో చేసేటువంటి పొదుపు చేసినటువంటి ధనం ఈరోజు మీకు చేతి రాబోతుంది. మీ కుటుంబ రహస్యం ఒకటి మిమ్మల్ని ఆశ్చర్యపరబోతుంది. అలాగే మీకు గుండె బద్దలయ్యేటువంటి నిజ నిజాలు తెలియజేయబోతున్నాయి. సరదాలకు వినోదాలకి మంచి రోజు అని చెప్పుకోవచ్చు.